తర్వాత రోజు ఉదయాన్నే జానుదేవ్ వస్తున్నారు అని ఎయిర్పోర్ట్కి బయలుదేరారు సూర్యదాత్రి. వాళ్ళు మొదటిసారి హైదరాబాద్లో కలిసినప్పుడు ఇద్దరు ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి వచ్చే సన్నివేశం గుర్తొచ్చింది దాత్రికి. సూర్య అంది, ఇక్కడ ఎక్కడో ఒక షాప్లో నాకు టీ ఇప్పించావు కదా, నాకు మళ్ళీ తాగాలనిపిస్తుంది అని అంది అతన్నే చూస్తూ. సూర్య నవ్వి సరే అని మరో 10 నిమిషాల ప్రయాణం చేసిన తర్వాత ఒక చోట కారు ఆపాడు. అన్నా అంటూ సూర్య దగ్గరికి వచ్చాడు చోటు. ఎలా ఉన్నావురా నవ్వుతూ అడిగాడు సూర్య. బావున్నానన్నా, నువ్వెలా ఉన్నావు అన్నాడు చోటు. బావున్నాన్రా అని సూర్య అనగానే, ఈ మేడం ఎవరన్నా అని అడిగాడు దాత్రి వైపు చూస్తూ. నీకు వదినరా అంటూ దాత్రిని దగ్గరికి తీసుకుని ఆమె భుజం చుట్టూ చేతిని వేసి నవ్వుతూ చెప్పాడు సూర్య. అదేంటి వదినంటే ధరణి అక్క కదా అని చోటు అయోమయంగా అడిగాడు. చోటు మాటలకు దాత్రి ముఖంలో నవ్వు నెమ్మదిగా మాయమైపోయింది. దాత్రి వైపు ఒకసారి చూసి, కాదు చోటు, తనే నా భార్య దాత్రి అని ఆమెను మరి కాస్త దగ్గరికి తీసుకుంటూ చెప్పాడు సూర్య. ఈ వదిన కూడా చాలా బాగుంది అని చప్పట్లు కొట్టాడు చోటు. నువ్వెప్పట్లాగే ధరణి అక్క అనే పిలుచుకో అని సూర్య అంటుంటే, అలా పిలిస్తే నన్ను కొట్టావు కదా చెంపల మీద చేతులు పెట్టుకుని చెప్పాడు చోటు. ఆ మాటకి సూర్య వైపు ఆశ్చర్యంగా చూసింది దాత్రి. దాత్రిని చూసి ఓ వెర్రి నవ్వొకటి నవ్వి, అరే ఆపరా, ఇంకా చెప్పు, రోజు స్కూల్కి వెళ్తున్నావా అని చోటు భుజం చుట్టూ చేతిని వేసి ముందుకు నడిచాడు సూర్య. వెళ్తున్నా అన్నా, అమ్మ ఏమో టీ కొట్టు పెట్టుకుంది, ఇప్పుడు మాకే చాలా డబ్బులున్నాయి అని సంతోషంగా చెప్పాడు చోటు. నువ్వింకా బాగా చదువుకుంటే ఇంకా బోలెడు డబ్బులు వస్తాయి, సరేనా అని అన్నాడు సూర్య. సరే అన్నా, రోజు నిన్ను ధరణి వదినని అమ్మ తలుచుకుంటూ ఉంటుంది, ఉండు మీ ఇద్దరికి మంచి అల్లం చాయ్ తీసుకొస్తాను అంటూ లోపలికి పరిగెత్తాడు చోటు. అక్కడ టీ కొట్టు ముందు ఉన్న కుర్చీలలో కూర్చున్నారు. చోటు వాళ్ళ అమ్మ పలకరించింది. ఇద్దరు టీ తాగి మళ్ళీ కారులో బయలుదేరారు. దాత్రి ఇంకా మౌనంగా ఉన్న దాత్రిని పిలిచాడు సూర్య. అతని వైపు తల తిప్పి చూసింది దాత్రి. సారీ, అది అప్పుడు అన్నాడు సూర్య నెమ్మదిగా. పర్లేదులే, ఇందులో నీ తప్పేముంది అని అంది దాత్రి.
నన్ను పెళ్లి చేసుకుని తప్పు చేశాననిపిస్తుందా అని సూర్య అడుగుతుంటే వెంటనే అతని వైపు తిరిగి ఏం మాట్లాడుతున్నావు అని కోపంగా అడిగింది దాత్రి. మరి ఆమె మౌనం కష్టంగా ఉంది అతనికి. ధరణి నా గతంలో ఒక భాగం, నువ్వు నా వర్తమానం, నా భవిష్యత్తు. ధరణిని నిన్ను అందరూ పోలుస్తుంటే బాధేస్తుందా? కానీ నేనేం చేయలేకపోతున్నాను అని అన్నాడు సూర్య. సూర్య చెంప మీద చిన్నగా తట్టి, మిస్టర్ యాంగ్రీమెన్, ఏంటలా ఎమోషనల్ అయిపోతున్నాడు? హా, ఎవరేమనుకున్నా నాకు అనవసరం. నీ మనసులో నేనున్నాను, అది చాలు నాకు. మొన్న ధరణి పేరు నీ పేరుతో కలిపితేనే ఊరుకోలేదు నువ్వు. అక్కడే అర్థమవుతుందిగా ధరణి స్థానం నీ దగ్గర మారిపోయిందని. ఇంకెందుకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నావు అని అతన్ని సూటిగా చూస్తూ అడిగింది దాత్రి. చోటుకి ధరణి అంటే చాలా ఇష్టం, అందుకే అలా అడిగాడు. నువ్వు బాధపడ్డావు కదా అని సూర్య అడుగుతుంటే, లేదు లేదు, నేనేమీ బాధపడలేదు. అసలు ధరణి నువ్వు ఎలా తెలుసు? ఆ పిల్లాడెవరు అని అడిగింది దాత్రి. ధరణి మా కంపెనీలో వర్క్ చేసింది. ఒకసారి ఇద్దరం క్లయింట్స్ని కలవడానికి వెళ్ళి వస్తూ దారిలో ఒక టీ కొట్టు దగ్గర టీ తాగాం. అప్పుడు చోటు అదే టీ కొట్టులో పనిచేసేవాడు. ధరణి వాడిని అలా చూసి ఊరుకోలేకపోయింది. వాడు చదువుకునేలా వాళ్ళ అమ్మతో మాట్లాడింది. ఆవిడ అప్పటికే భర్త పోయి కొడుకుతో ఒంటరిగా ఉంది. ఇద్దరూ పనిచేస్తేనే వాళ్ళకి ఇల్లు గడుస్తుంది. ఆమె టీ బాగా పెడుతుంది. ఆ విషయం గుర్తించి ఆమెకి టీ కొట్టు పెట్టుకోమని చెప్పి 5,000 రూపాయలు ఇచ్చింది. అది కూడా నా దగ్గర తీసుకుని ఇచ్చింది అని నవ్వి చెప్పడం మొదలుపెట్టాడు సూర్య. అతను చెప్పేది క్యూరియాసిటీతో వినసాగింది దాత్రి. వాళ్ళకు మొత్తం 10,000 ఇచ్చాను నేను. నీకు తెలుసా దాత్రి? అదే నేను ఒకరికి సాయం చేయడం. ధరణి తరపున ఇచ్చిన 5,000, నా తరపున ఇచ్చిన 5,000, మొత్తం 10,000తో టీ కొట్టు పెట్టుకున్నారు. ధరణి ఆ 5,000 మా దగ్గర వర్క్ చేసినప్పుడు నాకు 5 సార్లు ఇచ్చింది. ప్రతిసారి 1,000 రూపాయలు ఇచ్చి చెల్లి వేసుకోమని చెప్పేది. నేను వద్దంటే అసలు ఊరుకోలేదు. ఎవరి దగ్గర ఊరికే ఏది తీసుకోనని చెప్పింది. ఆ తర్వాత చోటు వాళ్ళ కూడా ఆ 10,000 తిరిగి ఇచ్చేశారు అని చెప్పాడు సూర్య. మిత్రులిద్దరూ మంచి పని చేశారన్నమాట. ఇంతకీ చోటుని ఎందుకు కొట్టావు అని అడిగింది దాత్రి. అంటే అప్పుడు ధరణి మీద నాకున్న ఫీలింగ్ వేరు కదా. నన్ను అన్నా అని తనని అక్క అంటుంటే మొత్తం ఎన్నిసార్లు చెప్పినా వాడు వినేవలేదు. అందుకే ఒక్కటిచ్చాను. ఆ తర్వాత నుంచి సరిగ్గా పిలిచేవాడు అని ఓ వెర్రి నవ్వు నవ్వాడు సూర్య. మిస్టర్ సూర్య గారి దగ్గర చాలా కలలున్నాయన్నమాట అంటూ చూసింది దాత్రి. ఆ మాటలకి సూర్య నవ్వాడు. ఎయిర్పోర్ట్ రాగానే ఇద్దరు కార్ పార్క్ చేశారు. అప్పటికే దేవ్, జాను బయటకొచ్చారు. వచ్చి రాగానే దాత్రి జానుని గట్టిగా ఒకరికొకరు హత్తుకున్నారు. దేవ్, కలికాలం అంటే ఇదేరా, ఈ రోజైనా మనల్ని ఇంత ప్రేమగా హత్తుకున్నారా అని సూర్య అనగానే గట్టిగా నవ్వాడు దేవ్. సూర్య మాటలకి కొరకొరా చూసింది జాను.
మళ్ళీ మొదలుపెట్టారా తమరు అని అడిగింది దాత్రి. అరే ఇది ఎయిర్పోర్ట్ అని దేవ్ గుర్తు చేశాడు. యాంగ్రీమెన్ ఎలా ఉన్నావు అని నవ్వుతూ పలకరించింది జాను. బావున్నాను వాగుడుకాయ్. మా వాడు నిన్ను బాగా చూసుకుంటున్నాడా అని సూర్య అడిగాడు. జాహ్నవి తల మీద చేయి వేశాడు. వాళ్ళిద్దరినీ చూసి దాత్రీదేవ్ షాక్ అయిపోయారు తెగ. మీ ఇద్దరు నోటు మూసేసి పదండి అని అంది జాను. దేవదాత్రి ముఖముఖాలు చూసుకుని కారులో కూర్చున్నారు. స్నేహితులు ఇద్దరిద్దరూ ముందు వెనక కూర్చున్నారు. దాత్రికి జానుకి అసలు మాటలు ఆగట్లేదు. అటు సూర్యదేవ్ కూడా ఇంటికి వచ్చేసరికి మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఇంటికి రాగానే కళ్యాణి అశోక్లని పలకరించి ఫ్రెష్ అవడానికి గదిలోకి వెళ్ళిపోయారు. ఏమండి ఇటు చూడండి. ఏమైందో అని మిర్రర్ ముందు జుట్టు సరిచేసుకుంటున్న గగన్ ధరణి దగ్గరికి వచ్చాడు. ఇది చూసారా అంటూ ముఖాన్ని ఆశ్చర్యంగా పెట్టుకుని గగన్ ఫోన్లో ఉన్న వీడియో చూపించింది ధరణి. ఆ వీడియో చూసి మళ్ళీ మామూలుగా మారిపోయి మళ్ళీ మిర్రర్ దగ్గరికి వెళ్ళిపోయాడు గగన్. మీరేంటి అంత సైలెంట్గా ఉన్నారు? మీ మామయ్య గారి అబ్బాయి ఎవరినో చంపేసి జైలుకు వెళ్ళాడట అని బెడ్ దిగి గగన్ దగ్గరికి వచ్చింది ధరణి. ఏమాత్రం అదే వింత విషయం కానట్టు చూస్తున్న గగన్ని చూసి నిజంగానే ఆశ్చర్యంగా ఉంది ఆమెకి. ఏవండి ఏం మాట్లాడరేంటి? అతనెవరో కాదు, మీ మామయ్య గారి అబ్బాయి, ఏదో కేసులో జైలుకి వెళ్ళాడట అంటూ ఫోన్ వైపు చూసి న్యూస్ చదవడం మొదలుపెట్టింది ధరణి. వినయ్ ఆత్మరక్షణ కోసం విభవ్ని చంపాడని న్యూస్లో ఉంది. అదే విషయం గగన్కి చెప్పింది. కంగారు పడుతూ ఉన్న ఆమెను దగ్గరికి తీసుకొని, కూల్, అవన్నీ నీకు అనవసరం. వాళ్ళు ఫ్రెండ్స్, పాత కక్షలో ఏవో ఉండుంటాయి, ఎలాగో జరిగాయి, నువ్వు అసలు కంగారు పడకు, చెప్పాను కదా స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు అని అంటూ ఆమె బొజ్జ మీద చేతులతో తడిమాడు. నుదుటిన పట్టిన చెమటని తుడుచుకుంటూ, ఎక్కడికి మీరు బయలుదేరారు అని అడిగింది ధరణి. ఆఫీస్కి వెళ్ళాలి కదా. మరోసారి మిర్రర్లో చూసుకుని ఆమె వైపు తల తిప్పి చూశాడు గగన్. అదేంటో నాతోనే ఉంటాను అని అన్నారు. అతన్ని చూసింది చిన్నబుచ్చుకున్న ముఖంతో ధరణి. అప్పుడంటే బోలెడు సమస్యలు, ఇప్పుడు ఏ సమస్యలు లేవుగా అంటూ ఆమెను గాఢంగా హత్తుకున్నాడు గగన్. నాకు ఇంకా కొన్ని డౌట్స్ ఉన్నాయి ధరణి అడిగింది. ఏంటవి? కళ్ళు చిన్నవి చేసి చూశాడు గగన్ ఆమె వంక. మనల్ని చంపాలని చూసింది ఎవరు? ఎందుకు చేశారు ఇదంతా అని అడిగింది ధరణి.
అడపాదడపా విషయం చెప్పాడు గగన్. చెప్పకపోతే ఆమె రోజు అడిగే ప్రశ్నల్ని అతను భరించాలి. అందుకనే ఏవండి ఈసారి గ్యాప్ ఇవ్వకుండా ఆమె పెదవుల్ని ముద్దాడి వదిలి 45 డేస్లో మన యానివర్సరీ ఉంది, డేట్కి వెళ్దాం అని చిన్నగా చెప్పి ఆమె చెవి కింద ముద్దు ఇచ్చి అప్పటి వరకు ఆఫీస్ పనులు చూసుకుని పెండింగ్ లేకుండా చేయాలి, అంతేకాదు అంటూ ఆమె మెడపైన పెదవులతో తడిమి, నువ్వు బాగా స్ట్రాంగ్గా అవ్వాలి, ఆలోపు నువ్వు మొత్తం నాకే కావాలి, రెడీగా ఉండు అని ఆమె గడ్డం చివరన పెదవులు చేర్చి చిరుముద్దు ఇచ్చాడు గగన్. అప్పటి వరకు అతని మాయలో మునిగిపోయి ఉన్న ఆమె అతని అన్న చివరి మాటలకి విచ్చుకున్న పెదవులతో అతని వైపు చూసింది. అతని మెడ చుట్టూ చేతులు వేసి, అలాగే జాను వాళ్ళు వచ్చారు అట, నన్ను సూర్య వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారా అని అడిగింది ధరణి. విసుగ్గా మారింది అతని ముఖం. ఎప్పుడు ఏం మాట్లాడాలో అస్సలు తెలియదు కదా నీకు, నీకు మరో 100 సంవత్సరాలు వచ్చినా సరే నాతోనే చెప్పించుకుంటూ ఉంటావు అని చిరాగ్గా ముఖం పెట్టి అడుగుతుంటే, అంతే ఆ టాపిక్ అయిపోయింది కదా అని అంటూ చిన్నగా నవ్వింది ధరణి. గాడ్, అయినా నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని అన్నాడు గగన్ వెంటనే. ఎందుకు అంది ధరణి. ఇప్పుడు థర్డ్ మంత్ నీకు అంటూ ఆమె బొజ్జ మీద చేయి వేశాడు గగన్. ప్లీజ్ అండి, కార్యే కదండి అని ఆమె అమాయకంగా ముఖం పెట్టి అడుగుతుంటే, అంత ఇన్నోసెంట్ యాక్ట్ చేయకు ఓకే, ఆమె భుజం మీద అతని పంటిఘాటుని అద్దాడు నెమ్మదిగా. అరిచింది ఏడుపు మొహం వేసుకుని అతన్నే చూస్తూ. నోరు మూసుకుని ఇంట్లో కూర్చో, ఈవినింగ్ డిన్నర్కి వెళ్దాం అని అన్నాడు గగన్. ముఖం తిప్పుకొని అతన్ని వదిలించుకుని వెళ్ళి బెడ్ మీద కూర్చుంది ధరణి. అలిగింది కదా అదన్నమాట సంగతి. అదేం పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు యాటిట్యూడ్ బాబు. ధరణి ఇంకా ఇంకా అలిగింది పాపం. గగన్ వచ్చే వరకు గది నుంచి బయటకు వెళ్ళకూడదని ధరణి ఫిక్స్ అయిపోయింది. మధ్యాహ్న సమయం. ధరణి గాఢ నిద్రలో ఉంది. ఆమె గది తలుపు తట్టిన శబ్దం వినిపించింది. మెల్లిగా నిద్రలోంచి మేల్కొంది ధరణి. ఎవరు? చిన్నగా అడిగి లేచి కూర్చుంది. మీకోసం ఎవరో వచ్చారమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సర్వెంట్. ఇప్పుడు నా కోసం ఎవరొచ్చుంటారు అనుకుంటూ బాత్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని ధరణి బయటకొచ్చింది. ముఖం తుడుచుకుని బయటికి వెళ్దాం అనుకునేలోపు మళ్ళీ తలుపు కొట్టారెవరో.
వెళ్ళి తలుపు తెరిచింది ధరణి. ఎదురుగా జాను, దాత్రి కనిపించారు. వాళ్ళని చూసి సర్ప్రైజ్ ఫీల్ అయ్యి సంతోషంగా మీరెప్పుడొచ్చారు అని అడిగింది ధరణి. జస్ట్ 5 minutes అంటూ ఇద్దరూ లోపలికొచ్చారు. ధరణి వాళ్ళ రూమ్ చూసి ఆశ్చర్యపోయింది జాను. ధరణి, మీ రూమ్ సూపర్ అంటూ ధరణి వైపు చూసింది. ఆ మాటలకి చిన్నగా నవ్వి కూర్చోండి రండి అంటూ బెడ్ చూపించింది. ముగ్గురు బెడ్ ఎక్కి సెటిల్ అయ్యారన్నమాట. జాను, మీరెప్పుడొచ్చారు? నువ్వొక్కదానే వచ్చావా లేక మీ వారు కూడానా అని అడిగింది ధరణి జాను చేతిని పట్టుకుని నెమ్మదిగా. దేవ్ కూడా వచ్చాడు, కింద ఉన్నాడు. ఎలా ఉంది నీ హెల్త్ అని చిరునవ్వుతో అడిగింది జాను. నేను చాలా బాగున్నాను అంటూ ఇద్దరినీ చూస్తూ మీరే చెప్పాలి కబుర్లు అంటూ కళ్ళెగరేసింది ధరణి. కబుర్లా? చెప్పుకోవడానికి అంతగా ఏం లేవు. మేమైతే హైదరాబాద్ మొత్తం చుట్టేయాలి. నీకో విషయం తెలుసా ధరణి, ఇదే నేను హైదరాబాద్ రావడం మొదటిసారి అని చెప్పింది జాను. ఇప్పుడు వచ్చావుగా చూడు అని ధరణి నవ్వింది జానుని చూసి. ఏమైంది దాత్రి, మౌనంగా ఉన్నావు అని అడిగింది ధరణి. మీరు మాట్లాడడానికి నాకు ఛాన్స్ ఎక్కడిచ్చారు, ఇస్తేనే కదా మాట్లాడేది అని అంది దాత్రి. ఆ మాటకి గట్టిగా నవ్వారు జాను ధరణి. ఎలా ఉంది మ్యారేజ్ లైఫ్ అని జాను వైపు చూస్తూ అడిగింది ధరణి. ఎంతైనా నా బుజ్జి కదా, చాలా స్వీట్గా ఉంది అని సిగ్గుపడుతూ చెప్పింది జాను. అబ్బో అన్నారు స్నేహితురాలిద్దరూ నవ్వుకుంటూ. ఇక దాత్రి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, యాంగ్రీ మెన్ని కొంగున కట్టేసుకుంది అని నవ్వింది జాను. అంత లేదే బాబు, మొన్నొకసారి ఒక విషయం దగ్గర తనకి కోపం తెప్పించాను. తన ఫేస్ చూసి భయమేసింది తెలుసా, అంత కోపంగా ఉన్నాడు అని చెప్పింది దాత్రి. అవునా, మరి ఎలా కూలయ్యాడు? గడ్డం కింద చేతులు పెట్టుకుని మరీ దాత్రి వైపే చూసి అడిగింది జాను. జాను ఫేస్లో ఎక్సైట్మెంట్ చూసి ధరణి నవ్వుకుంది. చాలా చేశానులే, బ్రతిమాలుకోవాలి కదా, ఎలాగో కూల్ చేసుకున్నానులే అని సిగ్గుపడుతూ బయటికి కనిపించకుండా చెప్పింది దాత్రి. మా సంగతి అలా ఉంచి నీ సంగతి ఏంటో చెప్పు, ఇంతకీ దేవ్ ఇన్నోసెంట్ కదా అని అడిగింది దాత్రి. ఎంత ఇన్నోసెంట్ అయినా వైఫ్ దగ్గర బ్యాడ్ బాయ్ అయిపోతారు అని చేతుల్లో ముఖం దాచుకుంది జాను.
జాను మాటలకి ముగ్గురు నవ్వుకున్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఉంటే టైమే తెలియలేదు ధరణికి. చాలాసేపు ప్రశాంతంగా నవ్వుకుంటూ ఉంది. మీరు వస్తున్నట్టు నాకు చెప్పలేదేం? లంచ్ టైంకి రావచ్చు కదా? చిన్నబుచ్చుకున్న ముఖంతో అడిగింది ధరణి. మార్నింగ్ కాల్ చేశాను కదా మీ వారికి, నీకు చెప్పలేదా అని అయోమయంగా అడిగింది జాను. అవునా, నాకు చెప్పలేదే అని జాను వైపు చూసింది ధరణి. మేము ఈవినింగ్ వస్తాము అని చెప్పాలి అని కాల్ చేశాను. నువ్వు స్నానానికి వెళ్ళావట. నేను పదే పదే కాల్ చేస్తుంటే మీ హస్బెండ్ లిఫ్ట్ చేశారు. వస్తున్నట్టు చెప్పాను. సరే నీతో చెప్తాను అన్నారు. మీ ఆయన వయసు ఏంటే బాబు అంత సీరియస్గా ఉంది. చూడ్డానికేమో హ్యాండ్సమ్, మాట వింటేనేమో మరో యాంగిల్లో అనిపించాడు అని ఆశ్చర్యంగా చెబుతున్న జానుని ఆపి, అబ్బా జాను, ఆయనకంత కోపం ఏముండదు, కాకపోతే ఎవరితో అయినా అలాగే ఉంటారు. మీరు వస్తున్న విషయం నాకు చెప్పలేదు తెలుసా? మీ దగ్గరికి వెళ్తాను అంటే అసలు ఒప్పుకోలేదు అని నేను అలిగి కూర్చున్నాను. మీరు వచ్చి నాకు సర్ప్రైజ్ ఇచ్చారు. ఆయన అందుకే నన్ను వెళ్ళొద్దన్నారనే విషయం నాకు తెలియదు, ఇప్పుడు అర్థమైంది అది అని నవ్వింది ధరణి. అబ్బో సరే ఇది చెప్పు, మీ హబ్బీ నీతో కూల్గానే ఉంటారా అని డౌట్గా అడిగింది జాను. నువ్వున్నా సరే నన్ను కిస్ చేయాలనిపిస్తే చేస్తారు, కొంచెం కూడా భయం ఉండదు తెలుసా అని మనసులో అనుకుని, చాలా కూల్గా ఉంటారు, నాతో చాలా ప్రేమగా ఉంటారు, నేనంటే బోల్డంత ప్రేమ ఉంది, కానీ అది ప్రేమ అంటే ఒప్పుకోరు, ఇప్పటికే నేనే తినిపిస్తాను తెలుసా అని మురిసిపోతూ చెప్పింది ధరణి. గగన్ గురించి చెప్పుకుంటూ పోతూ ఉంది ధరణి. ఇద్దరు గడ్డం కింద చేతులు పెట్టుకుని మరీ ధరణి చెప్పేది వింటున్నారు. నువ్వింకా చాలా వెనకబడి ఉన్నావు ధరణి, కనీసం అలగడం కూడా తెలియదు నీకు, అందుకే నిన్ను నా దగ్గర ట్రైనింగ్ తీసుకోమని చెప్పేది అని అంది జాను. జాను, అమ్మ జాను, అక్కడుంది దేవ్ కాదు తల్లి, గగన్, అక్కడ అవన్నీ చల్లవు అని చెప్పింది దాత్రి. దేవ్ లేదు గగన్ లేదు, వైఫ్ అండ్ హస్బెండ్ అన్న తర్వాత హస్బెండ్ చెప్పిన వాటన్నిటికీ తల ఊపాలి అంటే ఎలా, మనకంటూ కొన్ని ఇష్టాలుంటాయి కదా అని అడిగింది జాను. జాను, మీరు అనుకుంటున్నట్టు ఆయన నన్ను రూల్ చేయరు, నేనేం చేయడానికైనా నాకు ఫ్రీడమ్ ఉంది, కానీ ఆయన దగ్గర ఆయనకి నచ్చేలా ఉండడమే నాకిష్టం అని చిరునవ్వుతో చెప్పింది ధరణి. జాను దాత్రి తలాడించారు. తర్వాత ముగ్గురు కిందకి వెళ్ళారు. దేవ్ సూర్య ఉన్నారు. ప్రకాష్, మాలవిక, బామ్మ అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇద్దరినీ పలకరించింది ధరణి. అందరి కోసం కాఫీ తీసుకురమ్మని సర్వెంట్కి చెప్పి వాళ్ళతో పాటు కూర్చుంది ధరణి. కథ కొనసాగుతోంది. అందరూ ఒక దగ్గర చేరారన్నమాట. కథ నచ్చితే లైక్ చేయండి. చదివిన వాళ్ళంతా లైక్ చేయడానికి ప్రయత్నించండి. జస్ట్ 1 సెకండే కదా. అలా లైక్ చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నాకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. మర్చిపోకండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.